ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తుల తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, ఖమ్మం అర్బన్ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి, భారతదేశం తరపున దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరినీ బాగుండేలా అనుగ్రహించమని కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ మనం 21వ అధ్యాయం సూర్య అల్-అంబియాలో ఉన్నాం. అంతకుముందు 51వ వచనం వరకు, 50 వచనం వరకు తెలుసుకున్నాం. ప్రవక్తలందరినీ పంపించాడు దైవం. ఆదం గారు మొట్టమొదటి మానవుడు కూడా ప్రవక్తే. ఆయన కాడి నుంచి ప్రవక్తల పరంపర చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు కూడా 1,24,000 మంది పైగా ప్రవక్తలు వచ్చారు. ప్రవక్తలను ఎందుకు పంపించాడు అంటే దైవం విషయంలో మానవులకి జ్ఞానం ప్రసాదించాడు, స్వేచ్ఛను ప్రసాదించాడు. దైవం జ్ఞానం ప్రసాదించాడు, స్వేచ్ఛ ప్రసాదించాడు. భూమి ఆకాశాల మధ్యలో, పుట్టుక మరణానికి మధ్యలో నీకు తెలివి వచ్చిన కాడ నుంచి నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకునేటటువంటి స్వేచ్ఛనిచ్చాడు. అర్థమవుతుందా? నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకునే స్వేచ్ఛ ఉంది, కానీ అది ఎలాంటి స్వేచ్ఛ? ఎదుటి వ్యక్తికి ఆటంకం, నష్టం కలగనంత వరకు నీ స్వేచ్ఛ. అది దైవానికి స్వేచ్ఛ ఎలాంటిదంటే కొన్ని కండిషన్స్తో కూడుకున్నటువంటి స్వేచ్ఛ ఇచ్చాడు. పూర్తిగా విచ్చలవిడిగా వదిలేయాలి మనిషిని. అర్థమవుతుందా? పూర్తిగా విచ్చలవిడిగా వదిలేయాలి. కొన్ని కండిషన్స్తో కూడిన స్వేచ్ఛ, అప్పుడే పరీక్ష అవుతుంది. అది మానవుడికి పరీక్ష కదా, పుట్టుక మరణానికి మధ్యలో. కాబట్టి కొన్ని కండిషన్స్ ఏంటి అనేది గ్రంథాల ద్వారా తెలియజేశాడు, ప్రవక్తల ద్వారా తెలియజేశాడు. దైవ మార్గం మీద నుంచి తప్పిపోకుండా ఎల్లప్పుడూ కాపాడటానికి ఒక యుగ పురుషుణ్ణి, ప్రవక్తనో, యుగ పురుషుణ్ణో, ఋషీశ్వరుణ్ణో, ఎవరినో ఒకరిని, ఒక పండితుణ్ణో, ఎవరినో ఒకరిని పంపించి దిశానిర్దేశం చేస్తూ వచ్చాడు దైవం. ఖురాన్కు ముందు ఇస్లాం ఉందా అంటే, ఇస్లాం అంటే ఏంటి? ఏ దేవుడైతే నిన్ను సృష్టించాడో ఆ దేవుడి ఆజ్ఞాపాలన చేస్తూ, ఆయన చూస్తున్నాడనే భయంతో, ఆయన చూస్తున్నాడని ఆయనకి భక్తి చేస్తూ, చెడుకు దూరంగా ఉండి మంచికి దగ్గరగా ఉండటమే అసలైన దైవధర్మం. ఇదే సనాతన ధర్మం. అలా వచ్చిన ప్రవక్తల్లో దైవం ప్రవక్తలను పంపించాడు. అలా వచ్చిన ప్రవక్తల్లో ఇబ్రహీం గారు మనం అంతకుముందు కొన్నిసార్లు గుర్తు చేసుకున్నాం. ఈయనెవరయ్యా అంటే క్రైస్తవులకి తండ్రి అబ్రహాం గారు అంటారు, యూదులకి తండ్రి వారు కూడా అబ్రహాం గారు అంటారు, ముస్లింలకి తండ్రి ఇస్మాయిల్ సంతానం అంతా. అక్కడి నుంచే ఈ ముస్లింలు, ఈ యూదులు, ఈ క్రైస్తవులు అక్కడి నుంచే చీలిపోయారు మొత్తం. అంతకుముందు యూదులు లేరు, ఈ క్రైస్తవులు లేరు, ఈ ముస్లింలు లేరు. ముస్లింలు అంటే ఈ ఇస్మాయిల్ అలీ గారి సంతతి, ఇస్మాయిల్ సంతతి. ముస్లింలు అంటే మళ్ళీ అర్థం వేరు. ముస్లిం అంటే దైవ విధేయుడు. అంతకుముందు ముస్లింలు ఉన్నారంటే ఉన్నారు, దైవ విధేయులు ఉన్నారు, దేవుడు అక్కడేనే ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అది అరబీలో చెప్తే ముస్లింలు. మరి అసలు ఏనెవరయ్యా అంటే ఈయన హైందవ వర్గానికి అంటే బహుదైవారాధన చేసే వర్గానికి వారసుడు. అర్థమవుతుందా? బహుదైవారాధన చేసే ఆయన, ఈయన తండ్రి ఆజరు, ఆయనే సృష్టితాలను తయారు చేసేవాడు, అమ్మేవాడు ఆ జాతి మొత్తానికి. ఆయనకి కొడుకు ఇబ్రహీం గారు, ఆజర్ గారి కొడుకు ఇబ్రహీం గారు. ఆయన గురించి ఆయన జాతి ఇబ్రహీం గారిని మంటల్లో వేసింది. భయంకరమైనటువంటి పెద్ద మంట వేసి ఆ మంటల్లో వేసింది. ఆ మంట మామూలు కాదు, దాన్ని ఒక రోజులో సల్లార్లా. అంత పెద్ద మంటలో వేస్తే కూడా ఆయన ఒంటి మీద ఉన్న గుడ్డలు కూడా, ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా, ఆయన ఒంటి మీద ఉన్న దుస్తులు కూడా కాలకుండా దైవం ఆయన కాపాడిన ఘటన అసలు ఎందుకు జరిగింది అది తెలుసుకుందాం. ఇది ఖురాన్లో మీకు ఆధారం 21 అధ్యాయంలో 51 వచనం నుండి ఉంది. ఇంకా మిగతా ప్రవక్తలు ఈయనకంటే ముందు ఇప్పుడు మూసా, హారూన్ల ప్రస్తావన ఉంది. దానికి పూర్వమే మేము ఇబ్రహీంకు బుద్ధి కుశలతను ప్రసాదించాము. అతని గురించి మాకు బాగా తెలుసు. దైవం అంటున్నాడు ఈ మాటలు. అతను తన తండ్రితో, తన జాతి వారితో ఇలా అన్నాడు. ఇలా అన్నప్పటి సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకో. క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ ఘటన. క్రీస్తు పూర్వం మరి ఖురాన్లో ఎలా ఉందంటే దైవం ప్రవక్తల స్టోరీలు చెప్పి పూర్వం ఇలా జరిగింది, కొంతమంది మాట విన్నారు, కొంతమంది మాట వినలేదు, కొంతమంది దేవుడు ఒక్కడని ఒప్పుకున్నారు, మంచికి దగ్గరగా ఉన్నారు, ధర్మ సంస్థాపన జరిగింది, కొంతమంది వినని వాళ్ళకి శిక్ష పడ్డది. ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే పూర్వీకుల గాథలు నీ యొక్క విశ్వాసాన్ని, నీ యొక్క హృదయాన్ని పటిష్టం చేయటానికి అని చెప్పి చెప్తున్నాడు. అక్కడ నుంచి మనం విన్నా మనకు కూడా అంతే, మనం ఇక్కడ శాశ్వతంగా ఉండిపోవటానికి రాలేదు. ఎంతోమంది వచ్చిపోయారు. మన జీవితం అయిపోయేదాకే మనం భూమి మీద ఉంటాం, దేవుడు ఉంచినంత వరకే ఉంటాం. అదే విషయం జ్ఞాపకం తెచ్చుకో అని చెప్పి చెప్తున్నాడు. మీరు అమితంగా భక్తితో ఆరాధిస్తున్న ఈ సృష్టితాలు ఏమిటి?
వారు దానికి ఇలా బదులు చెప్పారు, మా పితామహులు వాటిని ఆరాధిస్తూ ఉండగా మేము చూశాము అని అన్నారు. అంటే ఇవన్నీ మీరే తయారు చేసుకొని మీరే వీటిని ఆరాధిస్తున్నారు ఏంటి అని అడిగాడు. అడిగితే అప్పుడు వాళ్ళు ఏమన్నారు, మా తాత ముత్తాతలు మా తండ్రి కాడ నుంచి వాటిని ఆరాధిస్తూ ఉండగా మేము చూశాము అని అన్నారు. అప్పుడు అతను అన్నాడు, మీరు దైవ మార్గం నుంచి దారి తప్పిపోయారు, మీ తండ్రి తాతలు కూడా దారి తప్పిపోయారు అని అన్నాడు. వారు, నీవు మా ముందు నీ అసలైన ఆలోచనలనే ప్రకటిస్తున్నావా లేక పరిహాసం ఆడుతున్నావా అని అన్నారు. వాళ్ళందరూ కలిసి ఆ మాట అనగానే ఇబ్రహీం గారు వాళ్ళ కోపం వచ్చింది. మేము దేవుడితో సమానంగా నిలబెట్టిన వాటిని, దేవుళ్ళుగా భావించే వాటిని నువ్వు పరిహాసం ఆడుతున్నావా లేకుంటే నీ మనసులో ఉన్న అసలైన ఆలోచన చెప్తున్నావా అని అన్నారు. అతను ఇలా జవాబు పలికాడు, లేదు, వాస్తవానికి భూమికి, వాళ్ళందరికీ చెప్తున్నాడు చూడండి, దేవుడు అంటే ఎవరో చెప్తున్నాడు ఇప్పుడు. భూమికి ఆకాశాలకు ప్రభువైన వాడే, యజమాని అయిన వాడే, వాటిని సృష్టించిన వాడే మీ దైవం. మీకు కానీ నాకు కానీ భూమి ఆకాశాలను సృష్టించిన వాడు, కాలచక్రాన్ని నడిపించేవాడే దైవం. ఇంకొకళ్ళు దైవం అవటానికి ఛాన్సే లేదు చెప్పేశాడు అక్కడ. దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు లేనప్పుడు తప్పకుండా మీరు తయారు చేసుకున్న వాటి పనిపడతాను. ఆ విధంగా అతను వాటిని ఒకరోజు అందరూ అరికథ బుర్రకథ పెట్టుకుంటే అందరూ అటు వెళ్ళిపోతే వాటన్నింటిని కూడా ఒకరోజు వాళ్ళ మందిరంలోకి వెళ్ళేసి, ఇది క్రీస్తు పూర్వం జరిగిన సంఘటన, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో జరిగిన సంఘటన కాదు, అర్థం చేసుకోండి. అప్పుడు వాటన్నింటిని కూడా ఆయన ముక్కలు ముక్కలు చేసి కేవలం వాటిలో ఒక పెద్ద విగ్రహాన్ని మాత్రానికి, పెద్ద సృష్టితాన్ని మాత్రానికి వదిలిపెట్టాడు, విడిచిపెట్టాడు. బహుశా వారు దాని వైపుకు మరలటానికేమో. వారు వచ్చి ఆ బుర్రకథ అయిపోయింది, తెల్లారు వచ్చి చూసుకునేసరికి అవన్నీ ముక్కలు ముక్కలు అయిపోయినాయి. కొన్నిటికి తలలు పోయినాయి, కొన్నిటికి చేతులు పోయినాయి, కాళ్ళు పోయినాయి. ఒక పెద్ద విగ్రహం చేతిలో, పెద్ద సృష్టితం చేతిలో ఈ ఆయుధం గొడ్డలు ఉంది. మా దేవుళ్ళని ఇలా చేసింది ఎవరు? వాడెవడో పరమ దుర్మార్గుడే, కొందరు ఇలా అన్నారు. ఒక యువకుడు వీటిని గురించి ప్రస్తావిస్తూ ఉండగా మేము విన్నాము, అతని పేరు ఇబ్రహీం, వారు ఇలా అన్నారు. అయితే వాడిని అందరి ముందుకు పట్టుకురండి, అతన్ని ఎలా శిక్షిస్తారో ప్రజలు చూస్తారు. పెద్ద మనుషులు అన్నారు, జమీందారులు పెద్దలు వాళ్ళు ఏమన్నారు, వాడిని పట్టుకురండి అని అన్నారు. వారు ఇబ్రహీం వచ్చినప్పుడు, ఏమిటి ఇబ్రహీం, మేము ఆరాధిస్తున్న వాటిని నువ్వు ఇలా చేసింది నువ్వేనా అని అడిగారు. అతను వాస్తవానికి వాటి నాయకుడే ఇదంతా చేశాడు. ఎవరి చేతిలోనైతే గొడ్డలుందో ఆయనే చేసి ఉంటాడు, ఆయన అడగండి, వాటిని అడగండి, అవి మాట్లాడగలిగితే అని సమాధానం చెప్పాడు. వాళ్ళందరూ అన్నారు, ఇది విని వారు తమ అంతర్ముఖాల వైపు తిరిగి మనసులో ఎలా అనుకోసాగారు. అది చెప్తే నిన్నెందుకు అడుగుతాం, అది చెప్పలేదు కదా, అది మాట్లాడలేదు కదా ఆ పెద్ద సృష్టితం. అప్పుడు వాళ్ళు అన్నారు, అంతర్ముఖాల వైపు మరలారు వాళ్ళు. తమ మనసులో ఇలా అనుకోసాగారు, వాస్తవానికి స్వయంగా మీరే దుర్మార్గులు. కానీ తర్వాత వారి బుద్ధి తలకిందులైపోయింది. వాళ్ళు అన్నారు, నిజంగానే మాట్లాడలేని దాన్ని మనమే తయారు చేసుకున్న దాన్ని మనం ఆరాధిస్తున్నాం ఏంటి అని కొంతమంది, చాలామంది తమ అంతర్ముఖ అంటే అంతరాత్మ వైపు మరలారు. మళ్ళీ ఇది కరెక్ట్ కాదేమో అని అనుకున్నారు. కానీ వాళ్ళల్లో మళ్ళీ కొంతమంది పెద్దలు, జమీందారులు, వ్యాపారంతో భక్తితో వ్యాపారం చేసేవాళ్ళు, ఏయ్ నువ్వు అన్నీ ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పి వాళ్ళ బుద్ధి తలకిందులైపోయింది. మేము అమితంగా ఆరాధిస్తున్న వాటిని నువ్వు కించపరుస్తున్నావు, అది ఇది అని చెప్పి ఆయన్ని గద్దించడం మొదలుపెట్టారు. వారి బుద్ధి తలకిందులైంది. ఇవి మాట్లాడలేవని నీకు తెలుసుగా అని అన్నారు. ఇబ్రహీం ఇలా అన్నాడు, అయితే మీరు ఆ భూమి ఆకాశాలను సృష్టించిన దైవాన్ని కాదని మీకు లాభం కానీ నష్టం కానీ కలిగించలేని సామర్థ్యం లేని వాటిని మీరు ఎందుకు ఆరాధిస్తున్నారు? దుత్కారం మీ పైన ఆ దైవాన్ని కాదని మీరు పూజించేటటువంటి, మీరు ఆరాధించేటటువంటి వాటన్నింటిపైన మీకు ఏమాత్రం బుద్ధి ఇచ్చాడు కదా దైవం, దాన్ని మీరు ఉపయోగించరా? ఇలా అన్నాడు. వారు ఇలా అన్నారు, మీరేదైనా చేయదలిస్తే ఇతన్ని సజీవంగా దహనం చేయండి. ఇతను మాట కానీ ఇతన్ని సజీవంగా దహనం చేయండి. పెద్ద మనుషులు తీర్పు చేశారు. పెద్ద మనుషులు తీర్పు చేశారు. జమీందారులు పెద్ద మనుషులు ఉన్నారు కదా, తీర్పు చేశారు. అప్పుడు మీరు ఆరాధిస్తున్న వాటికి అండగా నిలవండి పెద్ద మనుషులు అంటున్నారు. అప్పుడు మేము ఇలా అన్నాం, దైవం అంటున్నాడు. ఆయన అందరూ ఏం చేశారంటే కట్టెల చందా వేశారు. ఇక ఊరంతా తిరిగి ఆ జాతి మొత్తం ఇప్పుడు మనం డబ్బులు చందాలు వేసుకున్నట్టు కట్టెల చందా వేసి ఇంటింటికి కట్టెలు పోగు చేసి పెద్ద పోగేశారు, పెద్ద గుట్టలాగేశారు. వేసి దాంట్లో మంటేశారు. మంటేసి ఆయన దాంట్లో ఎట్లా వేయాలో వాళ్ళకి అర్థం కావట్లే. ఎందుకంటే అంత అగ్నికీలలు పెద్దగా వేసేవాడు కూడా మంటలు అంటుకొని చచ్చిపోతాడేమోనని భయం పట్టుకుంది వాళ్ళకి. అప్పుడు వాళ్ళలో ఒకడు చెడ్డోడు ఉంటాడు, వాడు ఒక ఆలోచన చేస్తాడు, వాడిలోకి శైతాన్ దూరిద్ది. ఉయ్యాల్లా కట్టి ఊపుతూ ఆ ఉయ్యాలను కోసేయండి, తాడు ఒక సైడు, అతను దాంట్లో పడిపోతాడు మంటలు, మీకు అగ్ని అంటదు, మంటలు మీకు అంటవు అని చెప్తాడు. అలా ఏం చేశారు, ఉయ్యాలు ఊపారు, ఉయ్యాలు కట్టారు, ఊపారు ఊపారు ఊపారు, దాంట్లో ఉయ్యాలు కోసారు, ఆ మంటల్లో వేసేసారు ఇబ్రహీం గారిని. ఇబ్రహీం గారిని మంటల్లో వేసేయగానే దైవం ఇలా అన్నాడు, ఓ అగ్ని చల్లగా అయిపో, ఇబ్రహీంకు భద్రత అయిపో. వారు ఇబ్రహీంకు కీడు తలపెట్టారు, కానీ మేము వారి కుతంత్రాలను వమ్ము చేశామంటున్నాడు దైవం. మేము అతన్ని లూతు నుండి కాపాడి ప్రపంచవాసులకు మేము శుభాలను నిక్షేపించిన భూభాగం వైపునకు వారిని తీసుకుని వెళ్ళాము. మేము అతనికి ఇస్సాకును ప్రసాదించాము, అదనంగా యాకోబును కూడా ఇచ్చాము. ప్రతి ఒక్కడిని మేము సౌశీల్యవంతుడిగా చేశామంటున్నాడు దైవం. మా ఆజ్ఞానుసారం మార్గదర్శకత్వం నెరపేవారిని మేము నాయకులుగా చేశాము. మేము దైవవాణి ద్వారా సత్కార్యాలు చేయండి, దైవ ఆరాధనను స్థాపించండి, పేదలకి ఎంతో కొంత దాన ధర్మాలు చేయండి, అంటే జకాత్ ఇవ్వండి అని వారికి బోధించాము. వారు మమ్మల్ని ఆరాధించారు. ప్రవక్తలందరూ, యుగ పురుషులందరూ దైవాన్ని ఆరాధించారు. అదే విషయం చెప్తున్నాడు. అక్కడ 3 రోజులు దగ్గర దగ్గర ఆ మంటల నుండి ఆయన కాపాడాడు. మంటలు ఆయన అంటుకోలేదు, మంటల నుంచి బయటకు వచ్చాడు. తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి వరాలు ఇంకా ఇసాకుని, యాకోబుని, ఇస్మాయిల్ని సంతానంగా ఇచ్చామని చెప్పి ఈ విషయం తెలియజేస్తున్నాడు. వాళ్ళందరూ సౌశల్యవంతులు, వాళ్ళందరూ బుద్ధిమంతులు, వాళ్ళందరూ నాయకులు, దైవ మార్గంలో ప్రవక్తలు, గౌరవనీయులు. అదే విషయం చెప్తున్నాడు. మేము లోతుకు ఆజ్ఞను, జ్ఞానాన్ని ప్రసాదించామంటున్నాడు దైవం. సిగ్గుమాలిన చేష్టలు చేసే పట్టణం నుండి అతనికి విముక్తి కలిగించాము. వాస్తవంగానే అది పరమ నీచమైన, హద్దులు మీరిన పాపిష్టి జాతి. ఒక జాతి వచ్చింది ఇబ్రహీం గారి తర్వాత, లూతు జాతి. వాళ్ళు స్త్రీ పురుషులు కాదు సంసారం చేసేది, పురుషులు పురుషులే సంసారం చేసేవాళ్ళు. అది పాపిష్టి జాతి అంటున్నాడు దైవం. మేము లూతును మా కారుణ్యంలోకి ప్రవేశింపజేశాము, అతను నిజంగానే సజ్జంలోని వాడు. ఆ ఒక్క పాప పని చేయమాకండి మీరని చెప్పడానికి ఒక ప్రవక్తను పంపించాడు దైవం. మీకు భార్యలను ఇచ్చింది ఎందుకు? వాళ్ళని భార్యకి భర్త, భర్తకి భార్య, ఒక ఆత్మసంతృప్తి, ఒక సంసార బంధంలో సౌఖ్యం, ఒకరికొకళ్ళు మానసిక ప్రశాంతత, ఇవన్నీ ప్రసాదిస్తే మీకేమైంది? భార్యల్ని చేసుకోకుండా స్త్రీలని పురుషులు పురుషులు మీరు ఈ వ్యవహారం చేస్తున్నారు, పాడు పని చేస్తున్నారు అని చెప్పి వారిని హెచ్చరించడానికి ఒక ప్రవక్తను పంపించడం జరిగింది. అలాంటి జాతికి ఒకళ్ళు ఉంటారు. ఇప్పుడు మనకి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది హోమోసెక్సువల్, సుప్రీంకోర్టులో కూడా పర్మిషన్ తెచ్చుకున్నారు వాళ్ళు. ఆ జాతి మూలాలు అక్కడి నుంచి వస్తూనే ఉన్నాయి. ప్రతి జాతి మూలాలు ఏదో విధంగా మనకి బయటపడుతూనే ఉన్నాయి. ఇక సరే, వాళ్ళ మీద శిక్ష వేశాడు. లూతు జాతి మీద ఎంత చెప్పినా వినకపోతే భయంకరమైన శిక్ష వేశాడు. తర్వాత వస్తుంది, చెప్పుకుందాం. ఒక పక్షుల గుంపు రాళ్ళు తీసుకొని వచ్చి పైనుంచి ఆ జాతి మీద రాళ్ళు వేయటం జరిగింది. ఆ జాతి మీద రాళ్ళు వేస్తే కొచ్చటి రాళ్ళు, ముఖాలన్నీ శరీరం అంతా తెగిపోయింది ఆ జాతికి. అలా కొన్ని కొన్ని శిక్షలు ఉన్నాయి, అది తర్వాత వస్తాయి, చెప్పుకుందాం. ఈ కానుకని మేము నోహాకు ప్రసాదించాము. వీరందరికంటే ముందు అతను మమ్మల్ని వేడుకున్నప్పటి సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకో. మేము అతని ప్రార్థనను అంగీకరించాము. అతని అతనికి అతని కుటుంబానికి తీవ్రమైన వ్యధ నుండి విముక్తి కలిగించాము. మా యొక్క వాక్యాల అసత్యాలని తిరస్కరించిన జాతి వారికి వ్యతిరేకంగా మేము అతనికి సహాయం చేశాము. వారు పరమ దుర్మార్గులు. ఆ కారణంగానే వారందరినీ ముంచివేశాము. ఇక నోహ జాతి గురించి చెప్తున్నాడు. అంటే 76 నుంచి 77 ఒక్కొక్క 2-3 ఆయతల్లో ఒక్కొక్క జాతికి వేసిన శిక్ష గురించి చెప్తున్నాడు. ఈ జాతి మీద ఏ శిక్ష వచ్చింది? 40 రోజులు భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. పగలు రాత్రులు అసలు ఎడతెరిపి లేకుండా 40 రోజులు కురిసింది వర్షం, భయంకరమైన తుఫాను. జాతి జాతి మొత్తం దేవుడు ఒక్కడైనా ఒప్పుకున్న వాళ్ళు తప్ప జాతి జాతి మునిగిపోయి నీళ్ళలో మునిగిపోయి జల సమాధి అయిపోయారు. అలాంటి శిక్ష వేశాడు దైవం. 900 సంవత్సరాలు చెప్పి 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 సహనం చూపి వాళ్ళకి అంత టైం ఇచ్చిన వాళ్ళు మారినప్పుడు వాళ్ళని శిక్షించాడు. వెంటనే శిక్షించాడంటే వెంటనే శిక్షించలేదు. కనుక ఇంకా తర్వాత ఈ కానుకనే మేము దావూదును సులైమాన్ను అనుగ్రహించాము. వారు ఉభయులు ఒక చేను వాద్యం విషయంలో తీర్పు చేసినప్పటి సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకో. రాత్రివేళ ఇతరుల మేకలు ఆ చేనులో పడి తిరిగాయి. వారు తీర్పు చేసే విధానాన్ని మేమే స్వయంగా మేము చూస్తున్నాము, దైవం అంటున్నాడు. ఎవరు? దావూదు గారు తీర్పు చెప్పాడు ముందు, అంతకుముందు ఒకసారి చెప్పుకున్నది. ఆ సమయంలో మేము సులైమాన్కు సరియైన తీర్పు అవగాహన కలగజేశాము. యథార్థానికి న్యాయాన్ని జ్ఞానాన్ని మేము ఉభయులకు ప్రసాదించాము. 12 ఏళ్ల కుమారుడు ఉత్తమమైన తీర్పు అని మనం వీడియో చేసాం, MAB Telugu channel చూడండి, దాంట్లో మీకు ఇది లభిస్తుంది. ముందు ముందు మళ్ళీ ఒకసారి మళ్ళీ తెలుసుకుందాం, వస్తుంది. దావూద్తో పాటు 80 నుంచి 82 వచనాలు. దావూద్తో పాటు పర్వతాలు పక్షులు స్తోత్రం చేసేటటువంటి కట్టుబాటు మేము చేశాము. ఈ పనిని చేసేవారం మేమే అంటున్నాడు దైవం. మేము మీ ప్రయోజనం కోసం అతనికి కవచాలు తయారు చేసే కళను నేర్పాము. తద్వారా మిమ్మల్ని పరస్పరం హాని నుండి రక్షిద్దామని. అలాంటప్పుడు మీరు కృతజ్ఞులుగా ఉన్నారా? మేము తీవ్రంగా వీచే గాలిని సులైమాన్కు లొంగిపోయేలా చేశాము. అది అతని ఆదేశం ప్రకారం మేము శుభాలను ఉంచిన భూభాగం వైపునకు ప్రయాణించేది. మేము సకల విషయాల పరిజ్ఞానం గలవారము, దైవం అంటున్నాడు. నేను అన్ని విషయాల పరిజ్ఞానం నాకుంది. గాలిని వశపరిచాము సులైమాన్కి అని చెప్తే, మేము శైతానుల్లో చాలామందిని అతనికి విధేయులుగా చేశాము. చూడండి, సులైమాన్ అలైహిస్సలాం కాలంలో శైతానులు ఆయన మాట విన్నాయి, అవి విధేయులుగా చేశాము. అవి అతని కొరకు సముద్రంలో మునకలు వేసేవి. ఇదే కాక అవి ఇంకా వేరే పనులు కూడా చేసేవి. వీరందరినీ కనిపెట్టి ఉండేవారం మేమే. శైతానులను కానీ, మనుషులను కానీ, ప్రవక్తలను కానీ, భూమి ఆకాశాల్లో జరిగే ప్రతి విషయం దైవానికి తెలుసు అంటున్నాడు. ఇక మరియు దీన్నే బుద్ధి కుశలత తీర్పు చేసే సామర్థ్యం, జ్ఞానం అనే వరాన్ని మేము అయ్యూబుకు ప్రసాదించామంటున్నాడు. అయ్యూబ్ అలైహిస్సలాంకి దైవానికి అంటే శైతానికి ఇతను ఒక పరీక్ష పెట్టాడు. ఇది తర్వాత చెప్పాను. అయ్యూబ్ అలైహిస్సలాంకి ఆయన రాజ్యం పోయింది, ఆయన భార్య పోయింది, భార్యలు ఉన్నారు, భార్యలు పోయారు, పిల్లలు చనిపోయారు, ఆయన ఆస్తి అంతా పోయింది, ఆయనకి రోగం వచ్చింది. 70 సంవత్సరాల వయసులో శరీరం పుండ్లు పడ్డది, కుష్ఠరోగం లాగా వచ్చి శరీరం పుండ్లు పడ్డది. అంతటి పరీక్షను ఎదుర్కొన్నాడు. ఎదుర్కొన్న దైవం మీద నుంచి మనసు మరల్చలేదు ఆయన. మళ్ళీ అవన్నీ పరీక్ష నిమిత్తం పరీక్షించాను, ఆ పరీక్షలో నువ్వు నెగ్గావని చెప్పి మళ్ళీ భార్యని, మళ్ళీ సంతానాన్ని, మళ్ళీ రాజ్యాన్ని, మళ్ళీ ఆయనకి ఆ ఆరోగ్యాన్ని ఇవ్వటం జరిగింది. ఇది గొప్ప స్టోరీ. ఇది ఇవన్నీ పూర్వపు గాథలు. అతను తన దైవాన్ని ఇలా వేడుకున్నప్పుడు సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకో. నాకు వ్యాధి సోకింది, నీవు కరుణామయుల్లోకెల్లా గొప్ప కరుణామయుడివి. మేము అతన్ని ప్రార్థనను అంగీకరించాము మరియు అతనికున్న బాధను తొలగించాము. అతనికి కేవలం అతని కుటుంబ సభ్యులను తిరిగి ఇవ్వటమే కాకుండా వారితో పాటు ఇంకా అతనికి అంతే మందిని కూడా ఇచ్చాము మా నుండి ప్రత్యేక అనుగ్రహంగా. ఎందుకంటే ఇది ఆరాధనలకు గుణపాఠంగా, ఆరాధకులకు గుణపాఠంగా ఉండాలని. ఇక్కడ ఇది మనం మిగతా వచనాలు రేపటి భాగంలో కంటిన్యూషన్ చేద్దాం. ఇక్కడ చెప్పే గొప్ప విషయం ఏంటంటే, మనుషులకి జ్ఞానంతో పాటు ఒక గొప్ప స్వేచ్ఛతో పాటు ఒక గొప్ప ఆయుధాన్ని ఇవ్వటం జరిగింది దైవం. అదే భక్తి. భక్తితో భగవంతుణ్ణి అనుగ్రహాన్ని పొంది ఈ భూలోకంలో సాధించలేనిది ఏదీ లేదు నువ్వు. అది నీకు దైవం ఎవరో అర్థమైతే, దైవం ఎవరో అర్థం కాకపోతే నీ విధిరాత ప్రకారం నీకు ఎంత రావాలో అది నీకు పరీక్ష నిమిత్తం వస్తుంది. అర్థమవుతుందా? నీ విధిరాత ప్రకారం నీకు ఎంత సంపద రావాలి, నీకు ఎలాంటి భార్య రావాలి, నీకు ఎంత బలం ఉండాలి, ఎంత ఆరోగ్యం ఉండాలి, విధిరాత ప్రకారం నీ విధిరాతలో ఎంతైతే ఉందో అంతే ఇస్తాడు. అదే భక్తితోని విధిరాతని మించి ఆయుష్ను పొందొచ్చు, విధిరాతని మించి బలాన్ని పొందొచ్చు, విధిరాతని మించి నువ్వు ఏదైనా ఈ భూలోకంలో ఏదైనా సాధించవచ్చు. విధిరాతని మించి. విధిరాత రాసిన విధాతే దాన్ని మారుస్తానని మాటిచ్చాడు. మీరు అడిగితే నేను నా అనుగ్రహం పొందితే మీకు అవన్నీ కూడా నేను మారుస్తాను అని చెప్పి దైవం తెలియజేశాడు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించి మన దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం బాగుండాలి.
అందులో మనం ఉండాలి, అందరం బాగుండాలి. నువ్వు ఎప్పుడైతే నీ ఇరుగు పొరుగు వారి మంచి, నీ కుటుంబీకుల మంచి కోరుకుంటావో, నిన్ను నువ్వు మంచి నడవడిక నడిపించుకుంటావో అప్పుడు దైవానుగ్రహం ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు చెడు దారి పడతావో అది నీకు నష్టం, నీ కుటుంబీకులకి నష్టం, నీ ఇరుగు పొరుగు వారికి నష్టం, మొత్తం కూడా దారి తప్పిపోయి నష్టంలో పడివాడి అయిపోతావు. ఇది ఒక మాయ, ఈ యవ్వనం ఒక మాయ, ఎక్కువ రోజులు ఉండవు, ముసలితనం అయిపోతుంది. ఈ యొక్క సంపద ఒక మాయ, అది నీళ్ళలాగా ఎప్పుడైనా కరిగిపోవచ్చు, అవునా కదా? ఈ తెలివి కూడా దైవం ఇచ్చినంతవరకు. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి మెదడుకి ఏదైనా దెబ్బ తగిలిందంటే, లేదా యాక్సిడెంట్ అంటే చిన్నదైనా యాక్సిడెంటే, పెద్దదైనా యాక్సిడెంటే, బండి మీద పోతా పోతా కుక్కటం వచ్చి కింద పడి మెదడుకి దెబ్బ తగిలి పిచ్చోళ్ళలాగా తిరిగోళ్ళు ఎంతోమంది ఉన్నారు. దైవం ఎందుకు ఆ విషయాలు చూపిస్తున్నాడంటే అది మీకు పరీక్ష, అదొక సూచన. నేనే తెలియగలనని విర్రవీగే వాళ్ళకి వాళ్ళ కళ్ళ ముందు ఎలా తిప్పుతూ ఉంటాడు. కాబట్టి మనం దేవుడి అనుగ్రహంతో జ్ఞానం ఆయన ఇచ్చిన వరం, సంపద ఆయన ఇచ్చిన వరం, ఆరోగ్యం ఆయన ఇచ్చిన వరం, బంధాలు ఆయన ఇచ్చిన వరం, ఇవన్నీ పొంది భగవంతుడితో బంధాన్ని పటిష్టం చేసుకునేటటువంటి అదృష్టాన్ని గ్రంథాల వెలుగులో, యుగపురుషుల మార్గదర్శకత్వంలో దైవంతో బంధాన్ని పటిష్టం చేసుకుని భూలోక జీవితాన్ని సుఖశాంతులు, మనశ్శాంతి, పరలోకంలో మోక్షప్రాప్తి పొందే అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.